ఈరోజు ఆ దివంగత మహానేత మా అందరికీ, ప్రత్యేకంగా నాకు రాజకీయాల పట్ల ఆసక్తి కలిగించే విధంగా, కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని మా అందరికి కూడా తెలియజేసే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పేదల పాలిటి పెన్నిదిగా, రైతులకు, కార్మికులకు, బడుగు బలహీన వర్గాలకు అందరికి కూడా ఒక సుపరిపాలన అందించినటువంటి ఆ మహానేత దివంగత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆయనకి ఘననివాళులు అర్పించడం జరిగింది. రోజు చూస్తే ఆ రోజు పరిపాలనలో రైతులు గాని, అదేవిధంగా శ్రామికులు గాని, బడుగు బలహీన వర్గాలు గాని అందరూ కూడా జీవితంలో గుర్తుండిపోయే విధంగా ఆయన పరిపాలన ఆ రోజు కొనసాగింది. ఆయన లేని లోటు ఇప్పటికీ ఈ రాష్ట్రంలో ఆయన లేని లోటు తీవ్రంగా మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. ఆ రోజు ఆయన అందించిన పరిపాలన మళ్ళీ ఇప్పటికీ ఎప్పటికి కూడా మనం ఆంధ్ర రాష్ట్రంలో చూడలేనటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు అంటే కాంగ్రెస్ పార్టీ అనే విధంగా ఆ రోజు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో ఆయన చేసినటువంటి సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర కూడా మనందరం మళ్ళీ గుర్తు చేసుకోవాలి. మరొక విషయం మీరు చూస్తే ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలంటే మొదలుపెట్టింది అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారు అయితే, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కిలో రెండు రూపాయల బియ్యాన్ని మళ్ళీ ప్రవేశపెట్టి ఆరోగ్యశ్రీని కానీ ఎంతో మంది పేదలకి గుండె ఆపరేషన్ చేయించినటువంటి మహానుభావుడు ఆయన ఈరోజు మన మధ్య లేకపోవటం, కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎంత సంక్షోభంలో ఆంధ్రప్రదేశ్లో ఉందనంటే ఒక గొప్ప వ్యక్తిని మనం కోల్పోవడం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అయినప్పటికీ ఆయన ఆశయాల్ని, కాంగ్రెస్ పార్టీ పట్ల ఆయనకున్నటువంటి ప్రేమని, ప్రత్యేకంగా రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలన్నటువంటి ఆయన చిట్ట చివరి కోరికని మనందరం కూడా భుజాన వేసుకుని రాహుల్ గాంధీ గారిని ఈ రాష్ట్ర ఈ దేశానికి ప్రధానమంత్రిని చేయాలని చెప్పి, ఆయన బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం చేయాలని చెప్పి మేమందరం కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఈ వినుకొండ నియోజకవర్గంలో ప్రత్యేకంగా నేను యువతకు ఒక విన్నపం చేస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు కూడా అడ్మినిస్ట్రేషన్లో పూర్తిగా ఫెయిల్ అయ్యాయి. వాళ్ళ నాయకత్వం పట్ల కానీ ప్రజలకి సదభిప్రాయం లేదు. మళ్ళీ ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వండి. మీ గ్రామాల్లో, మీ మండలాల్లో నిజంగా మీకు ప్రజాసేవ చేయాలని కనుక ఎవరైనా యువకులకి ఆసక్తిగా ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుంది. ఒక యువకుడిగా నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున వినుకొండ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరందరూ కూడా వచ్చి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తే రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవడం ఖాయం. ఖచ్చితంగా మీ అందరూ కూడా భవిష్యత్తు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ రాజశేఖర రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు అర్పిస్తూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.